హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vikram Vihari. ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామో తెలుసా? మనం వచ్చేసరికి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం perumallapadu గ్రామం. మీరు చూసిన క్లిప్స్ పైన తమ్ముళ్ళు ఇవన్నీ ఎక్కడో కాదు. లాస్ట్ టైం మనం కల్కి మూవీ రిలీజ్ అయినప్పుడు ఆ చిన్న క్లిప్ ఉంది కదా, పిల్లోడు జారుకుంటా వచ్చి వాళ్ళ నుంచి తప్పించుకుని ఒక గుడి లోపల పడతాడు. ఆ గుడి లోపలే అశ్వత్థామ తపస్సు చేస్తూ ఉంటారు, అంటే మెడిటేషన్ చేస్తూ ఉంటారు. పిల్లోడు వెళ్ళగానే అక్కడ నుంచి ఆయన లేచి వస్తారు కదా, ఆ సన్నివేశం, ఆ క్లిప్స్, ఆ సినిమాలో స్టోరీ మొత్తం జరిగింది ఇక్కడే. అది వీడియో తీసాము, అప్పుడు బాగా ట్రెండింగ్ అయింది. మళ్ళా ఇప్పుడు ఏంటంటే నెల్లూరు జిల్లాలో మొత్తం ఎటు చూసిన చుట్టుపక్కల బాగా ట్రెండింగ్ ఏంటంటే మళ్ళా ఇదే గుడి. అప్పుడు ఈ గుడిని మనకి కాశీలో గంగా నది మధ్యలో ఉన్నట్టు చూపించారు, అంతా మునిగిపోయి మొత్తం ఇసుక అయిపోయినట్టు. కానీ గుడి ఉంది నిజానికి ఏంది, perumallapadu Nellore నుంచి ఒక 64 కిలోమీటర్ల దూరంలో. మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లోకి ఎందుకు వచ్చింది అనుకున్నారు? మనం పోయినసారి వచ్చినప్పుడు చిన్న గర్భగుడి పైన చిన్న గోపురం మాత్రమే కనిపించింది. కానీ ఇప్పుడు గుడి మొత్తం శుభ్రం చేశారు. అసలు ఆ ఇసుక దిబ్బలో గుడి ఎంత ఉంది ఏంటి అనేది మొత్తం తవ్వారనమాట. గుడి మొత్తం శుభ్రంగా మొత్తం క్లీన్ చేశారు. ఇలాంటి అద్భుతాన్ని మిస్ అవ్వకుండా మేము గుంటూరు నుంచి 260 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక్క కామెంట్ మంచిది పెట్టండి. ఓకే, వెళ్దాం.
గుంటూరు నుంచి ఒంగోలు, అక్కడ నుంచి కావలి, అక్కడ నుంచి ఆత్మకూరు, లాస్ట్ ఫైనల్ గా పెన్నా నది దగ్గరికి రీచ్ అయ్యాం. ప్రజెంట్ పెన్నా నదిలో అసలు వాటరే లేవు. కానీ వర్షాకాలం వచ్చిందంటే పెన్నా నది మామూలుగా ఉండదు. అదిగోండి దూరంగా ఇసుక దిబ్బలు కనపడుతున్నాయి కదా, అక్కడికే వెళ్తున్నాం. కేవలం ఈ పెన్నా నది వల్లే గుడి మొత్తం ఇసుకలో మునిగిపోయింది. ఒక్క గుడేంటి, ఒక ఊరు మొత్తం ఖాళీ చేశారు.
ప్రజెంట్ వచ్చేసరికి పెన్నా నది మీద ఉన్నాం. పెన్నా నది బ్రిడ్జి తెలుసు కదా, ఇదిగోండి పెన్నా నది బ్రిడ్జి వచ్చేసరికి నీళ్లు లైట్ గా అలా వెళ్తున్నాయి. మనం వెళ్ళబోయే టెంపుల్ వచ్చేసరికి అదిగోండి ఇసుక దిబ్బలు కనపడుతున్నాయి కదా, మొత్తం కూడా ఇసుక దిబ్బలు. చాలా దేవాలయాలు ఉన్నాయి, దాంట్లో ఒకటైతేనేమో అదిగోండి అక్కడ దూరంగా అదిగోండి అక్కడ గుడి ఉంది. ఆ గుడి దగ్గరికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. మనం వచ్చింది వచ్చేసరికి ఆత్మకూరుకి వెళ్ళి వచ్చాము. ఆత్మకూరు దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఈ బ్రిడ్జి ఉంటుంది పెన్నా నది మీద. ఇంకో దారి అటువైపు వచ్చేసరికి సంగం అని ఒక ఊరు ఉంటుంది. ఆ సంగం దగ్గర నుంచి కూడా ఇలాగ ఒక బ్రిడ్జి ఉంటుంది. పెన్నా నది మీద నుంచి యువతలకు రావాలి. ఇటువైపు వెళ్తేనేమో నెల్లూరు జిల్లా, నెల్లూరు నుంచి 64 కిలోమీటర్లు. అటువైపు వెళ్తే చేజర్ల, అన్నిటికీ దగ్గరలోనే ఉంటుంది ఆ perumallapadu గ్రామం.
ముందు మనం perumallapadu గ్రామం దగ్గరికైతే వెళ్దాం. ఎందుకంటే ఒకప్పుడు ఈ పెన్నా నది పక్కన ఉన్న గ్రామం డైరెక్ట్ గా షిఫ్ట్ చేశారు ఇక్కడికి. ఎందుకు ఊరు మొత్తాన్ని ఇక్కడికి మార్చారంటే అప్పుడు పడమటి గాలులు ఎక్కువ వచ్చాయి. ఆ గాలి వల్ల నదిలో ఉన్న ఇసుక మొత్తం ఇళ్ల మీద పడేది. ఆ బాధలు ఆ కష్టాలు తట్టుకోలేక ఒక్కొక్కరుగా ఇల్లులు ఇటువైపు కట్టుకున్నారు. గుడి మాత్రం పూర్తిగా ఇసుకలో మునిగిపోయింది.
ఫ్రెండ్స్, మనం వచ్చిన ఆత్మకూరు నుంచి వచ్చినప్పుడు ఇదిగోండి పెన్నా నది మీద బ్రిడ్జి అటువైపు ఉంది. బ్రిడ్జి దాటి ఇటువైపు వస్తే మనకి perumallapadu గ్రామం ఉంటుంది. ఊరు బయట నుంచి అయితే మనకి ఇదిగోండి రోడ్డు ఒకటి వేశారు, ఎర్రమట్టితో మట్టి బాట డైరెక్ట్ గా గుడి దగ్గరికి ఇసుక దిబ్బల దగ్గరికి వెళ్ళిపోయింది.
ప్రజెంట్ ప్లేస్ అయితే చాలా మారిపోయింది. ప్రతిరోజు పనులు జరుగుతూనే ఉన్నాయి. గుడికి ఒక సెక్యూరిటీ గార్డును కూడా పెట్టారు. చూడడానికి ఎలా ఉందంటే ఏదో ఎడారి ప్రాంతానికి వచ్చినట్టే ఉంది. ట్రెండింగ్ అయిన దగ్గర నుంచి భక్తులు ఎక్కడెక్కడి నుంచో చూడడానికి వస్తున్నారు. అసలు ఒకప్పుడు మనం వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చాలా మంది భక్తులు వస్తున్నారు. వాళ్ళని అడిగి కనుక్కుందాం అన్ని.
బాబాయ్, ఇదేనా గుడి? ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్? కొత్తూరా? ఈ ఊరేనా? ఎక్కడ వాళ్ళనా? తెలియదా?
మా తాతలు కూడా తెలియదు ఇది.
మీ తాతలకు కూడా తెలియదు. అంటే ఎన్ని సంవత్సరాలు మించిందని మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, అందుకని.
శ్రీకృష్ణదేవరాయలంలో కట్టినది ఇది.
శ్రీకృష్ణదేవరాయలు అంటే పరశురాముడు ఆయన కట్టించారు, శివలింగం ఆయన ప్రతిష్ఠించింది.
అది.
పెన్నా నది ఒడ్డున 101 శివలింగాలు, అందులో ఒకటని చెప్తున్నారు. నిజమేనా?
ఉన్నాయి అత్యాళ్ళ దాకా ఉన్నాయి, అత్యాళ్ళ దాకా.
నిజమే. ఎక్కడ దాకా? అక్కడ నుంచి ఏ సముద్రం దగ్గర నుంచా?
ఇక్కడ నెల్లూరు నుంచి, నెల్లూరు రంగనాథ స్వామి దేవస్థానం వల్ల ఆడ మొదలుకొని అత్యాళ్ళతో ఆఖరా
ఆహా, ఓకే. ఎందుకని ఇప్పుడు మళ్ళీ సడన్గా దవ్వుతున్నారు మొత్తం?
మళ్ళీ దేవాలయం కడతారంట.
కొత్తది నిజమేనా?
ఏముందా మనకు తెలియదు.
లేదు అంట చెప్తాను.
కొత్తది. మొన్న వచ్చినప్పుడు పైన కొంచెం గోపురం ఒకటే కనపడింది కదా, ఇప్పుడేమో మొత్తం అంతా తవ్వి ఇసుక
అంతా లోడ్ వేశారు. లోపల కూడా అంతా క్లీన్ చేశారు.
అంతా క్లీన్ చేశారు. పూజలు జరుగుతున్నాయా? మొత్తం అయితే ఇప్పుడు ఎవరు చేపిస్తున్నారు ఇదంతా మరి?
రామనారాయణ రెడ్డి.
ఏది మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి ఆయన మొత్తం బాగా చేపిస్తుంది. అంటే ఆయనకి ఎవరు చెప్పారు ఇట్లా చేయమని?
ఎవరు మనకు మనది ఊరు కాదు.
ఊరు కాదా? సరే, ఊర్లో వాళ్ళని కనుక్కుంటాలే. అంతా శుభ్రం చేశారు, అంతా బాగుందిగా, దగ్గరికి వెళ్ళి చూడొచ్చుగా మొత్తం.
లోపల
సరే బాబా, ఏ ఊరు మీది?
మాది బట్టే బట్టే.
ఎక్కడో లే అందరూ చుట్టుపక్కల వాళ్ళు.
ఇక్కడే మాది.
సరే బాబా, సరే, మళ్ళీ కలుద్దాం. ఏంది అసలు గుడి కథ ఏంది మామూలుగా, ఎందుకు జనం ఇట్లా వస్తున్నారు? ఐడియా లేదా?
వస్తుండ్రని చెప్పి అందరూ ఎలాగో వస్తుండ్రు భూమిలో ఎన్నో తరాల నుంచి. కానీ ఇప్పుడు పిల్లోళ్ళు లోడింగ్.
పిల్లలు తోడడం వల్ల గుడి బయటపడింది, అందుకని వస్తున్నారు.
ఇలా ప్రతిరోజు భక్తులు బైకులు, ఆటోలు, కార్లు వేసుకొని ఎక్కడెక్కడి నుంచో చూడ్డానికి వస్తున్నారు.
ప్రజెంట్ అయితే మెయిన్ రోడ్ దగ్గర నుంచి మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అదిగోండి నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది చూసారా, అదే గుడి శివనాగేశ్వర స్వామి గుడి. ఇసుకలో నుంచి మొత్తం బయటకు తీశారు. పక్కనే క్రేన్ కూడా ఉంది చూసారా, ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళి గుడి లెంత్ మొత్తం అసలు ఎంత పెద్దది గుడి, లోపల ఏమేమి ఉన్నాయి ప్రతి ఒక్కటి మీకు క్లియర్ గా చూపిస్తా. ఓకే, వెళ్దాం.
అసలు ఆ ఇసుకేంటి ఎంత ఎత్తుందో చూడండి. ఒకప్పుడు నడవడానికి సరైన దారి కూడా లేదు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి ఇసుక మొత్తం తవ్విస్తున్నారు. వామ్మో ఫ్రెండ్స్, గుడి ఎంత పెద్దదని అసలు ఎవ్వరు ఊహించలేదు.
గాయస్ ఒక్కసారి గుడి అయితే చూడండి ఎట్లా ఉందో. మొత్తం ఇసుక మొత్తం తీసేశారు. ఇంతకు ముందు పై దాకా ఉంది కదా, ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి క్రేన్లు పెట్టి మొత్తం అంతా తీసేసిన తర్వాత గుడి మొత్తం అయితే బయటపడింది. చాలా కిందకుంది. లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు గుడి బయటపడినప్పుడు అదిగోండి పైన కొద్ది గోపురమే మనకు కనిపించింది. ఇప్పుడు గుడి కింద దాకా మొత్తం క్లియర్ గా చూపిస్తారండి దగ్గర నుంచి. చూసారు ఎలా ఉందో? చాలా పెద్దది గుడి, ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఉంది. కానీ ఎంత పెద్ద గుడి ఉంటుందని ఎవరికి తెలియదు, అంటే మనకు కూడా తెలియదు ఇక్కడికి వచ్చిన దాకా కూడా. రండి, సరిగ్గా ఎప్పుడైతే కల్కి మూవీ వచ్చిందో ప్రభాస్ మూవీ, అప్పుడు ఈ గుడి మొత్తం కూడా ఫేమస్ అయింది. కరోనా టైంలోనే గుడి కొంచెం తవ్వారు, అంటే పైన ఇసుక మొత్తం తీశారు ఈ ఊరు కుర్రోళ్ళు మొత్తం. కానీ అప్పుడు కొంచెమే, మళ్ళీ పెన్నా నది పక్కనే ఉంది కదా, ఆ వాటర్ వల్ల మళ్ళీ ఇసుక లోపలికి వెళ్ళిపోయేది. కానీ రీసెంట్ గానే మొత్తం తవ్వింది. ఒకసారి చూడండి, ఆ కల్కి మూవీలో కూడా ఏంటి మనకి చిన్న షాట్, ఆ పిల్లోడు గుడి లోపలికి పడిపోయేది, చిన్నది ఒక 3 సెకండ్ షాట్ కి గుడి అంత ఫేమస్ అయింది. పెన్నా నదికి పక్కనే ఉంది గుడి. ఇసుక తిప్పలు మొత్తం తవ్వేస్తున్నారు. ఇంకా ఇసుక చాలా తీయాలి. లాస్ట్ టైం మనం వచ్చింది అదిగోండి అటు పొలాల నుంచి అటువైపు నుంచి వచ్చాం కదా. గుడి చూడండి ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఉంది. గాయస్ ఒకసారి దగ్గర నుంచి చూద్దాం. సేమ్ కల్కి మూవీలో కూడా పిల్లాడు ఇలాగే నడుచుకుంటూ వెళ్తాడు కదా, ఇలా నడుచుకుంటూ వెళ్ళి టెంపుల్ లోపల పడిపోతాడు. సేమ్ ఇదే సీను. ఇదిగోండి ఇంకా ఇక్కడ చూడండి ఇసుక ఎంత ఉందో, ఇదంతా తీయాలి. ఇదంతా తీస్తే ఇంకా గోడ మొత్తం బయటపడిద్ది. ఇదిగోండి చూసారు ఎలా ఉందో, అసలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా మొత్తం ప్లేస్ అంతా.
అసలు ఎంత పాత పడిపోయిందో చూడండి. అంటే ఇన్ని రోజులు ఇసుక లోపల ఉంది కదా, అందువల్ల గుడి మీద ఉన్న గుర్తులు కూడా మొత్తం చెరిగిపోయాయి. గుడి మీద చెక్కిన చిన్న చిన్న దేవతల దేవుళ్ళ విగ్రహాలు కూడా గుర్తుపట్టలేని స్థితిలో అయిపోయినాయి. అసలు చిన్న గోపురము చిన్న త్వరలో నుంచి దూరిపోయిన మనం, అలాంటిది ఇప్పుడు ఇంత పెద్ద గుడి చుట్టూ తిరుగుతా ఉన్నాం. ఎంత ఇంట్రెస్టింగ్ గా ఆశ్చర్యంగా ఉంది కాబట్టి భక్తులు ఎక్కడెక్కడి నుంచో చూడడానికి వస్తూ ఉన్నారు. గుడి లోపల ఉంది మామూలు శివలింగం కాదు, పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం. అసలు ఎలా ఉందంటే ఏదో అరబ్ కంట్రీలో మన గుడి బయటపడినట్టుంది.
లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఇదిగోండి ఇక్కడ చూడండి నంది విగ్రహం. అంటే లోపల ఉంది శివలింగం కదా, శివలింగానికి ఎదురుగా ఏ గుడి అయినా కానీ నంది ఉంటుంది. నంది కూడా ఏంటంటే మొత్తం అంతా కూడా పగిలిపోయింది. పగిలిపోయిన విగ్రహాలని గుడి లోపల పెట్టరు, అవి పక్కన పెట్టేసి కొత్త వాటిని ప్రతిష్ఠిస్తారు. మళ్ళీ ప్రజెంట్ వర్క్ జరుగుతుంది కాబట్టి భక్తులు ఏంటంటే ఉన్న వాటికే పూజ చేస్తున్నారు. ఇదిగోండి మొత్తం ఇలా సగానికి పగిలిపోయింది, పగలగొట్టారో పగిలిపోయిందో తర్వాత సంగతి. మొత్తానికైతే ప్రజెంట్ ఇలా ఉన్నాయి అన్ని ఇక్కడ, అంటే చాలా సంవత్సరాలు కదా. ఇదిగోండి మామూలుగా మెయిన్ దర్వాజు అన్ని అంతా గుడి డ్యామేజ్ అయిపోయింది పూర్తిగా. ఎన్నాళ్ళు అసలు పట్టించుకుంటేనే మనకు తెలుసు ఎలా ఉంటుందో, ఇక పట్టించుకోకుండా అసలు తెలియకుండా ఉంటే ఎలా ఉంటుంది. ఎంత పెద్ద ప్లేస్ చూడండి.
ఎంత పెద్ద గుడో ఆ రోజు అసలు ఇదంతా ఉందా? ఇదిగోండి ఇసుకని తన్ని బట్టి ఎంత పెద్ద గోడ చూడండి, ఇసుక మొత్తం రాలిపోతుంది. ఇదిగోండి ఇదంతా ఇసుక రాలిపోతుంది పైనుంచి. ఒక పెద్ద గోడ ఎప్పుడైనా కానీ రావచ్చు. ఇదిగోండి మొత్తం నిర్లిచ్చింది చూడండి. డెవలప్ చేయాలి, నాకు తెలిసి డెవలప్ చేయకుండా ఇలాంటి మోడల్లోనే ఊర్లో కడతారేమో అనుకుంటున్నారు. సరే లోపలికి వచ్చాక విగ్రహాలు ఉన్నాయి. ఇదిగోండి నాగమ్మ తల్లి విగ్రహాలు, అటొకటి ఇటొకటి రాయి మీద చెక్కి. ఇదిగోండి చిన్నది, అటువైపు వచ్చేసరికి పెద్దది. ఇదిగోండి కొంచెం సైజ్ ఎక్కువ, ఒక శిలలాగా చెక్కి ఎప్పుడో పాతకాలపు విగ్రహాలు అండి. ఇదిగోండి ఎదురుగా వినాయకుడు పెద్దది, కింద కూడా చూసారా ఈ పానిపట్టం లాగా భలే ఉంది, సూపర్గా చేశారు. అలా కూర్చోబెట్టారనమాట, బాగుంది. నేను ఇలా ఎప్పుడు చూడలేదు, ఈ గుడిలో చూస్తున్నాను. వినాయకుడి విగ్రహం మాత్రం చాలా బాగుంది. లోపలికి వెళ్దాం. ఆ లోపలికి వెళ్తున్నప్పుడు మనకి రైట్ సైడ్లో అమ్మవారి విగ్రహం ఉంది చూడండి. అసలు ఇవన్నీ మనకు తెలియదు, ఫస్ట్ టైం అమ్మవారి విగ్రహం లోపల చూపుతారండి. అమ్మవారి విగ్రహం అయితే అసలు చాలా బాగుంది, చెక్కు చెదరకుండా విగ్రహం ఏమాత్రం డ్యామేజ్ లేకుండా నీట్గా ఉంది. ఇంకా వచ్చిన భక్తులు కూడా మంచిగా పూజలు చేసుకుంటున్నారు. కానీ గుడే చూశారు కదా, లోపల చెక్క అంతా పుచ్చిపోయి జస్ట్ అలా ఆగి అలా ఉంది అంతే. బేస్ మట్టం అంతా అలా చెక్కల మీద అట్లా ఉంది అంతే. ఎక్కువ రోజులు ఉండదు, తొందరగా విగ్రహాలు మార్చేయాలి, వేరే గుడి కట్టాలి. తర్వాత మెయిన్ గుడి చూడండి, ఆ రోజు అక్కడే ఉండు, ఆ రోజు ఇక్కడ దాకే ఉంది. ఇదంతా ఇసుక. ఈ చిన్న సందులోంచి దూరి కిందకి ఇలా వచ్చాం మనం, గుర్తుందా? ఇలా కిందకు దూరి ఇలా వచ్చాము. కానీ ఎంత పెద్ద ప్లేస్ ఉంది ఈరోజు, నా మీద రెండింతలు ఉంది.
ఎప్పుడైతే ఇసుక మొత్తం తవ్వి గుడి బయటికి తీశారో ఇది కాస్త విషయం కొంచెం బయటకు వచ్చి స్ప్రెడ్ అయిపోయింది. నెల్లూరులో ఉన్న కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ రీల్స్ తీసి పెట్టేసరికి ఇంకా బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఇక మార్నింగ్ నుంచి నైట్ వరకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో జనం చూడడానికి వస్తూనే ఉన్నారు.
లోపలికి వచ్చిన తర్వాత శివలింగం లాస్ట్ టైం మనం సరిగ్గా చూడలేదు, మొత్తం ఇసుకలో లోపలికి కూరుకుపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి శివలింగం మొత్తం బయటికి తీశారు, మొత్తం ప్లేస్ అంతా క్లీన్ చేశారు లోపల. శివలింగం కూడా చాలా పెద్దది. ఇదిగోండి చూడండి ఎట్లా ఉందో, అంటే హైట్ లో ఉండాలి. ప్రజెంట్ మొత్తం క్లీన్ చేసి ఇలా ఉంచారు భక్తులు చూడడానికి. ఇది పైన గోపురం, పైన సూర్యుడు మన 12ంటికి నెత్తి మీదకి వచ్చినప్పుడు సరిగ్గా కిరణాలు అనేవి శివలింగం మీద పడతాయి అనమాట. ఇలా స్ట్రైట్ గా అలా డిజైన్ చేశారు గుడి అంతా. గాయస్ లోపల గుడి లోపల శివలింగం చూపించే కదా, అంటే పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అని చెప్తారు. శివలింగానికి పైన గోడ మీద ఒక చిన్న గుట్లు ఏంటంటే గుడ్లు, పాము గుడ్లు అనమాట. అంటే నాగదేవత తిరుగుతుందని ఊర్లో వాళ్ళు చెప్పారు కదా, గుడ్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా క్లియర్ గా.
కంపల్సరీ లైట్స్ అయితే కావాలి. నైట్ టైంలో అయితే రావద్దు, ఏదైనా ఈవినింగ్ టైంలో రండి. ఇప్పుడు శివలింగాన్ని ఇక్కడ మనం దర్శించుకున్నాం కదా, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఒక గోడ ఉంది, గోడకి పక్కన చూడండి. సో అందుకే వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేది. లోపల ఒక చిన్న పాము ఉందని ఇదిగోండి ఊర్లో వాళ్ళు చెప్తూనే ఉన్నారు, కానీ చాలా మందికి తెలియదు ఈ విషయం. మీరు చూడండి అన్న, ఓకేనా? ఇలా లైట్స్ ఉంటేనే చూడడానికి బాగుంటుంది అనమాట. లైట్స్ లేకపోతే చాలా మందికి అర్థం కాదు. అసలు లోపల పాము ఉన్నా కానీ కనిపెట్టలేరు, అంత చీకటిగా ఉంటుంది మొత్తం అంతా. చూశారు కదా, ఎక్కడైనా ఉండొచ్చు పాము, మనం చెప్పలేము. నాగదేవతలు తిరుగుతూ ఉంటారు. వెళ్దాం బయటికి. హాయ్ అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఆత్మకూరు ఇక్కడ.
ఆత్మకూరేనా? ఆహా, దగ్గరేగా మీకు, ఎప్పటి నుంచో తెలిసి ఉండాలి ఈ టెంపుల్ అయితే.
మేము ఆల్రెడీ ముందు వచ్చాము.
వచ్చారా? మీరు వచ్చినప్పుడు ఎలా ఉంది టెంపుల్?
మొత్తం ఇసుకున్నది, ఓన్లీ గోపురం ఒకటే కనపడుతున్నది.
గోపురం చిన్న గోపురం లాగా. ఇప్పుడు
కల్కిలో షూటింగ్ చేశారు కదా, అది తెలుసుకొని మేము కూడా వచ్చాము.
వీడియోలు చూసి వచ్చారా?
నాగశ్విన్ వచ్చాడు అయ్యి అని అంటుంటే అదే చూద్దామని వచ్చాము.
అవునవునన్న, అంతే పక్కనే ఆత్మకూరు అంటే దగ్గర కాబట్టి సరదాగా చూద్దామని వచ్చారు.
మాకు ఈ నుంచి ఒక 5 కిలోమీటర్స్.
మనమేమో అక్కడి నుంచి వచ్చాం.
ఫ్రెండ్స్, అలాగే మనకు కొంచెం పక్కకి రాగానే ప్రజెంట్ ఈ ప్లేస్ మొత్తం క్లీన్ చేస్తున్నారు కదా, తవ్వుతున్నప్పుడు కొన్ని విగ్రహాలు అయితే బయటపడ్డాయి. గుడికి పక్కనే ఉంటాయి, చూడడం అసలు మిస్ అవ్వద్దు.
చూసారా గాయస్ ఎలా ఉందో? మామూలుగా లేదు కదా. ఎన్ని కిలోమీటర్లు, దగ్గర దగ్గర 250 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ అద్భుతాన్ని చూడడానికి అయితే వచ్చాము. చాలా బాగుంది గుడి మొత్తం అన్ని కూడా క్లీన్ చేశారు, శుభ్రంగా ఉంది. ఇంకా కొంచెం పెండింగ్ వర్క్ ఉంది, ఇదిగోండి ఇక్కడ కింద, అవి కూడా తీస్తారు. ఇంకా విగ్రహాలు ఏమైనా దొరికితే మనకి అప్డేట్లు వస్తూనే ఉంటాయిలేండి. ఓకే, వీడియో చూసారు కదా, వీడియోకి మాత్రం ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత కష్టానికి ఒక్క మంచి కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్.